ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఆహ్వానిస్తున్నారు కనుక ఆయన ఇంటికి వెళ్లి సన్మానం చేసి వస్తామన్నారు. గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ నుంచి వెళ్లిన ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారని అన్నారు. వారికి లేని రూల్స్ తమకు ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు.
వెళ్ళి గాంధీ గారు welcome చేస్తా ఉన్నారు. ఆయన కుర్చీలు వేసినా, టెంట్లు వేసినా, భోజనాలు రెడీ చేసినా అంటా ఉన్నాడు. మేము వారిని సన్మానం చేసి మాత్రమే మాత్రమే వస్తాము. మీరు అలో చేయండి దయచేసి. లేని పక్షంలో తప్పకుండా మేము ఎలా వెళ్ళాలో మాకు తెలుసు. మేము ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయట్లేదు. ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు అక్కడికి వివిధ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలందరూ గాంధీ ఇంటికాడ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏ చట్టం ఉంది, మాకే చట్టం? డీజీపీ గారు మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం, కఠినంగా వ్యవహరించండి పోలీసులకు ఆదేశాలు ఇస్తా ఉన్నారు. నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నా. ఖమ్మంలో అక్కడ వరద బాధితులను ఆదుకోవడానికి వెళ్ళిన హరీష్ రావు గారి మీద అటాక్ చేస్తే, రాళ్ళేస్తే, కట్టెలతో వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే కాంగ్రెస్ మీద ఏం కేసు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద చంపడానికి ప్రయత్నం చేస్తే మీరు త్రీ not seven case పెట్టినట్టు మీడియాలో చూస్తా ఉన్నాము. త్రీ not seven case పెట్టిన గుండాలను ఎంతమందిని ఈ ప్రభుత్వం, ఈ డీజీపీ గారు, ఈ సిపి గారు అరెస్టు చేశారో మీడియాకు చెప్పాల్సిన అవసరం ఉంది.
దమ్ముంటే గాంధీ ఇంటికి రావాలని చెప్పేసి దానం నాగేందర్ సవాల్ చేస్తున్నాడు.
నేను అదే చెప్తా ఉన్నా. పోలీసు వాళ్ళేమో మమ్మల్ని ఆపుతా ఉన్నారు, వాడేమో తొడలు కొడతా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. మేము అక్కడికి వెళ్ళి గాంధీ గారు welcome చేస్తా ఉన్నారు. ఆయన కుర్చీలు వేసినా, టెంట్లు వేసినా, భోజనాలు రెడీ చేసినా అంటా ఉన్నాడు. మేము వారిని సన్మానం చేసి మాత్రమే వస్తాము. మీరు అలో చేయండి దయచేసి. లేని పక్షం.